ప్రొద్దుటూరులో జిల్లా కేంద్రంగా సాధించుకునే విషయంలో సహకరించాలని, జిల్లా కేంద్ర ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని ప్రొద్దుటూరు జిల్లా సాధన సమితి జాయింట్ యాక్షన్ కమిటీ స్థానిక ఎమ్మెల్యే నంద్యాల వరదరాజురెడ్డికి విజ్ఞప్తి చేసింది. ప్రొద్దుటూరు జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు కామనూరులోని ఎమ్మెల్యే నివాసానికి వెళ్లి వినతిపత్రం సమర్పించారు. ప్రొద్దుటూరును జిల్లా చేయడం వల్ల జరిగే ప్రయోజనాలను ఎమ్మెల్యేకు వివరించారు. దీనిపై ఆయన సానుకూలంగా స్పందించారు. జిల్లా రీఆర్గనైజేషన్ కమిటీ త్వరలో జిల్లాల పర్యటనలో వస్తున్నారని, ఆ సందర్భంలో కలిసి ప్రొద్దుటూరు జిల్లా చేయాలని తాను కూడా అభ్యర్థిస్తానని, వినతిపత్రం అందజేస్తానని, అలాగే ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులకు చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా సాధన committee joint action committee convener doctor Nagadastagi Reddy, advocate CV Suresh, Vankadara Veerabhadraiah, doctor Varun Kumar Reddy, Borra Ramanjaneyulu, SRV Janardhan Reddy, Dhanankari Bhaskar Rao, NGO taluka president Raghuram Reddy, MD Ayyub Khan పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అనంతరం జిల్లా సాధనా సమితి సభ్యులు విశ్వ హిందూ పరిషత్ సభ్యులను, బంగారు వ్యాపార సంఘ అధ్యక్షుడు కొప్పర్తి మధు, ఆర్యవైశ్య సభ అధ్యక్షులు బుస్సెట్టి రామ్మోహన్లను కలిసి ప్రొద్దుటూరు జిల్లా సాధన కోసం తమ వంతు మద్దతు ఇవ్వాలని కోరారు.
ప్రజలు బాగా పూర్తి బలంగా కోరుతున్నారు.
అవును అవును.
ఇప్పుడు రాయచోటి జిల్లాలో ఉండడానికి అవకాశం ఉండాలి.
అదే.
అటువంటిప్పుడు రాజంపేట మళ్ళీ జిల్లాలో వచ్చే పరిస్థితి వచ్చినప్పుడు కడపను కడప జిల్లా కింద రాజంపేట, కోడూరు అనేది పెట్టేసి ప్రొద్దుటూరికి మనం
జిల్లా. అవునులే. ఈ పక్క నుంచి ఇదంతా.
ఇది ఒక్కొక్కరు చెప్తే జరిగేది కాదు బాబు.
సార్, ఒక నినాదం.
వద్దు, వద్దు, వద్దు. ఏ, వద్దు, వద్దు.